ఈ ఎర్రమట్టిలో ఐరన్ మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ సారవంతమైన నేల వానలు ఎక్కువగా పడ్డప్పుడు ఇట్లా లోతట్టు ప్రాంతంలాగా ఏర్పడతాయి. అలా ఏర్పడ్డప్పుడు మట్టి అంత సారవంతమైన మట్టి అంతా కొట్టుకుపోయి మీ భూమి లోపల ఉన్న బండరాయి బయటపడే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మరి మీ భూమి లోపల ఉన్న ఏదైతే చెట్లకి బలాన్ని ఇచ్చే లవణాలు, పోషకాలు ఏవైతే ఉంటాయో, ఆర్గానిక్ మెటీరియల్ ఉంటుందో అదంతా వాన నీటికి వృధాగా కొట్టుకొని పోనివ్వకుండా దీనికి బలం సమృద్ధి ఎక్కువగా ఇవ్వడం కోసం చెరువు మట్టిని కనుక మీరు కొట్టించుకున్నట్లయితే మీ భూమి లోపల ఈ మీ భూమి లోపల ఉన్న మట్టి ప్లస్ ఈ చెరువు మట్టిలో ఎక్కువగా ఆర్గానిక్ మెటీరియల్ ఎక్కువ ఉంటాయి. అంటే చేపలు కొన్ని ఏదైతే విసర్జక మెటీరియల్ ఉంటుందో, చేపలు చచ్చిపోయిన చేపలు కానీ, ఎండ్రికిసలు కానీ, పాములు, వాటి యొక్క చెత్త చెదారం అంతా ఎవ్రీథింగ్ దీంట్లో ఒక ఆర్గానిక్ మెటీరియల్గా మారి మారి మీ భూమికి ఎక్కువ బలాన్ని, ఏ పంట వేసినా కూడా ఎక్కువగా ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఎరువు ఓన్లీ రసాయన చర్య రసాయనిక ఎరువులు మాత్రమే వాడకుండా మీ భూమి యొక్క సారవంతమైన పొర కొట్టుకొని పోకుండా, లేకుంటే దాంట్లో ఉన్న సహజ సిద్ధంగా ఉండే లవణాలు చచ్చిపోకుండా మీరు ఇలాంటి పనులు చేసినట్లయితే, చెట్లు చుట్టూ పెంచినట్లయితే వాన పడ్డప్పుడు వాన నీటిని కాపాడుకోవడం కోసం మీ భూమి లోపల పడ్డ నీటిని మీ భూమి లోపలనే ఇంకింప చేసే విధంగా మీరు కందకాలు నిర్మించుకోవడం, ఫారం పాండ్స్ నిర్మించుకోవడం, R F Ds, L B Ds, loose boulder structures, rock fill dams, check dams, check walls, mini percolation tanks ఎక్కువైతే ఎక్కడ రెండు మూడు ప్రాంతాల నుండి క్యాచ్మెంట్ ఏరియా ఉన్న ప్రాంతాల నుండి ఎత్తైన భాగం నుండి వంపు భాగం వైపు నీరు ప్రవహిస్తుంది కాబట్టి అక్కడ ఎక్కడైతే నేల కోతకు గురవుతుందో అక్కడ rock fill dam, loose boulder structures ఇలా నిర్మించుకున్నట్లయితే నేల కోత క్రమక్షయానికి లోను కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. మట్టి కొట్టించుకున్నప్పుడు మీ భూమి లోపల పంట ఏ ఏ పంట వేసినా ఏపుగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎట్లా అంటే మనం అన్నం తినకుంటే ఏ విధంగా బక్కచిక్కిపోతామో అలాగే సరైన ఎరువులని, సాంప్రదాయ సహజ సిద్ధమైన ఎరువులను కనుక వాడినట్లయితే, మట్టిని తోలిచినట్లయితే మీ భూమి లోపల మీరు ఏ పంట వేసినా కూడా మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి రైతులు మీ లోకల్గా మీ గ్రామాల్లో ఉన్న చెరువు మట్టిని మీ పంట పొలాల్లో కొట్టించుకోండి, మొత్తం మిక్స్ చేయండి, చాలా బాగుంటుంది. మొక్కలు చాలా బలంగా సమృద్ధిగా పెరుగుతాయి.